Nellore జిల్లా బుచ్చిరెడ్డిపాలెం, Rajupalem R&B ప్రధాన రహదారులు తరచూ ఛిద్రమవుతున్నాయి. అధికారులు, పాలకులు పట్టి పట్టనట్లు వ్యవహరిస్తున్నారని ప్రజలు ఆరోపిస్తున్నారు. బుచ్చిరెడ్డిపాలెంలోని బెజవాడ గోపాల్రెడ్డి పార్క్, తహసీల్దారు కార్యాలయాల వద్ద రోడ్డుతో ప్రజలు నిత్యం నరకం చూస్తున్నారు. ఈ నేపథ్యంలో స్థానిక 16వ వార్డు కౌన్సిలర్ ప్రమీల, వైసీపీ నేత బిట్రగుంట నారాయణ తహసీల్దారు దృష్టికి తీసుకెళ్లారు. వినతిపత్రం సమర్పించిన అనంతరం ప్రజలు పడుతున్న ఇబ్బందులను వివరించారు.
తహసీల్దార్ వారికి బుచ్చి రాజుపాలెం రోడ్డు గురించి రిపేర్ చేయమని ఇవ్వటం జరిగింది. ముఖ్యంగా బుచ్చిరెడ్డిపాలెంలో రిజిస్టర్ ఆఫీస్ సెంటర్ అంటే బెజవాడ గోపాలరెడ్డి పార్క్ అన్న మంచి గుర్తింపు ఉన్న ప్రదేశము. ఈ బుచ్చి రాజుపాలెం రోడ్డులో ప్రభుత్వ కార్యాలయాలు, తహసీల్దార్ కార్యాలయం, ప్రభుత్వ ఆసుపత్రి, పోలీస్ స్టేషను, సర్కిల్ వారి కార్యాలయం, అంబేద్కర్ భవనం, గ్రంథాలయం, గవర్నమెంట్ స్కూలు, గవర్నమెంట్ కాలేజీ, పోతే ఆంజనేయ స్వామి గుడి, దుర్గమ్మ గుడి. ఇక్కడ వందల మంది ప్రజలైతేమి, రైతులైతేమి, విద్యార్థులైతేమి, ఉద్యోగస్తులైతేమి వందల మంది రాకపోకలు. పోతే ఇక్కడ ఆటో స్టాండ్ ఉంది, ఇక్కడ రాకపోకలు జరుగుతూ ఉంటాయి. కానీ ఈ రోడ్డు అంతా చండాలంగా తయారైంది, గుంతలమయమైంది. ఎవరైనా ప్రభుత్వ జిల్లా ఉన్నతాధికారులు వచ్చినప్పుడు కానీ, రాజకీయ నాయకులు వచ్చినప్పుడు కానీ ఊరికే బూడిదేసి ఆ సైడు సున్నంతో బార్డర్లేసి ఈ రోడ్డుని అలాగ వదిలేస్తున్నారు. ఆ విధంగా కాకుండా రాజుపాలెం బుచ్చి నుంచి ఆంజనేయ స్వామి గుడి వరకు పక్కాగా రోడ్డు కొత్తగా నిర్మించాలని ఆర్ఎన్బి శాఖ దాని మున్సిపల్ వారి చేత కానీ తహసీల్దార్ ఆదేశాలు ఇచ్చి ఇవ్వాలని కోరుతున్నాం. ఈ అంతేకాకుండా మల్లె కాలువ దగ్గర బుచ్చిరెడ్డిపాలెం చెన్నూరు రోడ్డు ప్రధానమైన దారి అది. అక్కడ కూడా ఇదే విధంగా గుంతలు పడిపోయి ఉన్నాయి. వీడు తాత్కాలికంగా నగర పంచాయతీ వాళ్ళు బూడిద పోసి లెవెల్ చేసి వదిలేస్తూ ఉన్నారు. ఆ విధంగా కాకుండా పక్కాగా కొత్తగా రోడ్డు నిర్మించాలని కోరుతున్నాం.
MD office, MRO office, police station, high school, జనాలు రాకపోక చాలామంది ఇబ్బంది పడుతున్నారు. అది గతంలో కూడా ఇలాగే వేసినాము, వేస్తే నిలవలేదు. తరువాత మేము రోడ్డు శాంక్షన్ అయింది. అంతలోపు ఎలక్షన్ కోడ్ వచ్చింది. ఎలక్షన్ కోడ్ వచ్చిన తర్వాత ఆగిపోయింది. ఇప్పుడు తాత్కాలికంగా ఈ గుంతలకి అట్రంత మట్టి బూడిద పోస్తే అది నిలవదు. దయచేసి
కొత్తగా రోడ్డు.
కొత్తగా రోడ్డు వేయాలని ఎమ్మెల్యే ప్రశాంత్ రెడ్డి గారిని కోరుకుంటున్నాము. ఒకసారి దయచేసి ఆ రోడ్డు గట్టిగా వేయండి, మిమ్మల్ని కోరుకుంటున్నాము.
మేమింతే తగ్గించే అమ్ముతాం, మా రేటే సెపరేటు. శుభమస్తు షాపింగ్ మాల్. కస్టమర్ల కోసం 10 మెట్లైనా దిగుతాం, డిజైన్ల కోసం దేశమంతా తిరుగుతాం, ఎక్కడా దొరకని వెరైటీలు తెచ్చేస్తాం, ధరలు కోసేస్తాం, మీకు అమ్మేస్తాం. 30 రూపాయలకే పల్లి కాటన్ శారీ, 125 రూపాయలకే షిఫాన్ శారీ, 499 రూపాయల పల్కి కాటన్ శారీ 199 రూపాయలు, 1599 రూపాయల కోయంబత్తూరు ఫ్యాన్సీ శారీ 599 రూపాయలు, 1500 రూపాయల కలంకారీ ప్రింట్ లెహంగా 599 రూపాయలే. మేమింతే తగ్గించే అమ్ముతాం, మా రేటే separate. Shubhamastu shopping mall, VRC centre, Nellore.
Hi Nellore, please subscribe to N3 TV.